ఎదుర్కొనేందుకు అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి సూచించారు. రేపు సాయంత్రంతో ప్రచారం ముగియనున్న నేపథ్యంలో తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. రిటర్నింగ్, నోడల్, ఆబ్కారీ, వాణిజ్య పన్నులు, ఆదాయ పన్ను అధికారులు, flying squad, statistical survey lines బృందాలు, పోలీసులు, వ్యయ నియంత్రణ అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. జిల్లాయేతర వ్యక్తులు ఎవరూ ఉండరాదని, కళ్యాణ మండపాలు, హోటళ్లు, లాడ్జింగ్లు తనిఖీ చేయాలని, అంతర్రాష్ట్ర, జిల్లా సరిహద్దు చెక్పోస్టుల దగ్గర గట్టి నిఘా పెట్టాలని అన్నారు.
So door to door canvassing అన్నది అలౌడ్ ఉంటుంది. అంతేగాని election క్యాంపెయినింగ్, పబ్లిక్ మీటింగ్స్ అన్నవి ఎక్కడ కూడా నిర్వహించకూడదు. లౌడ్ స్పీకర్స్ అన్నీ కూడా బ్యాన్ చేయబడతాయి. అలానే ఫంక్షన్ హాల్స్, కళ్యాణ మంటపాల్లో కూడా వాటి మీద కూడా ఒక విజిల్ అన్నది మనం ఏర్పాటు చేస్తాము. ఏదైతే వేరే కాన్స్టిట్యుయెన్సీస్ నుంచి ఎవరైనా పొలిటికల్ ఫంక్షనరీస్ ఉంటే వారందరూ కూడా కాన్స్టిట్యుయెన్సీ విడిచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఎవరు కూడా ఆ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మన కాన్స్టిట్యుయెన్సీలో ఉండకూడదు. అలానే teams, flying squad teams, S S T teams, V S T teams అన్నీ కూడా స్ట్రెంగ్తన్ చేయడం జరుగుతుంది. నైట్ విజిల్ చెక్కింగ్ కానీ, సిఏపిఎఫ్ డిప్లాయ్మెంట్ కానీ టీమ్స్ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఎంసీసీ వైలేషన్స్ అన్నవి చేయకూడదు. ఎంసీసీ కోడ్ మనకు అమల్లో ఉంది కాబట్టి దాని ప్రకారమే అందరూ కూడా నడుచుకోవాల్సి ఉంటుంది.
ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న నైన్ ఇంటిగ్రేటెడ్ బార్డర్ చెక్ పోస్టులతో పాటు flying squad teams, S S T teams లో వాటిని ఇంకా బలపరుస్తాము. సిఏపిఎఫ్ బలగాలు కూడా ఆల్రెడీ జిల్లాకు చేరుకున్నాయి కాబట్టి వాళ్ళతో ఆ, ఈ ఎఫ్ఎస్టీ టీమ్స్ ఇంకా బలాన్ని ఇచ్చి, దాంతోపాటు స్పెషల్ టీమ్స్ను కూడా ఈచ్ కాన్స్టిట్యున్సీకి త్రీ స్పెషల్ టీమ్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈచ్ అసెంబ్లీ కాన్స్టిట్యూమెంట్కి. సో వీటితో ఈ లాస్ట్ సెవెంటీ టూ అవర్స్ ఎక్కడ కూడా ఈ మద్యము మరియు డబ్బు పంపిణీ కాకుండా, ఎలాంటి ఫ్రీబీస్ పంచకుండా ఉండడానికి స్పెషల్గా ఇన్స్పెక్టర్ లెవెల్ ఆఫీసర్స్ తోటి స్పెషల్ టీమ్స్ ఏర్పాటు.